సో ఒకసారి క్వాలిటీ, కలరు, సైజ్ చూడండి. ఇది లైట్ తెల్లపర ఉంది, ఎక్కడో ఒకటైతే మచ్చ ఉంది. ఇది వచ్చేసి 14,000 రూపాయలు అయితే కొనుగోలు చేయడం జరిగింది. 14,000 అండి ఇది. ఏదో లైవ్ లో చూసాను లైట్ మనం బ్లేజ్ అంటే ఇది లైట్ గా కాయ సైజు బాగుంది, ఆరుదల అనగా డ్రై బాగుంది. కాకపోతే ఎక్కడో ఒక దిక్క లైట్ లైట్ తెల్లపర ఉంది. ఇది వచ్చేసి 15,600 రూపాయలు. సో అన్న వాళ్ళది ఇప్పుడు మనం చూసాము. ఒకసారి లాట్ చూడండి మళ్ళా. నమస్తే అన్న, ఈరోజు మార్కెట్కి మీరు ఎన్ని బస్తాలు వేసుకొచ్చారు?
22 బస్తాలు.
22 బస్తాలు. ఎన్ని ఎకరాల మిర్చి అనేది?
2 ఎకరాలకి.
2 ఎకరాల. ఎంత అయింది మన రేటు ఇవాళ?
ఇవాళ ఇది దండపాట వచ్చేసి 16,000. ఒక ఇది తగ్గించి 15,000, 15,500కి.
15,600 600 రూపాయలు.
600.
ఎన్ని ఎకరాలు సాగు చేసారు మీరు మిర్చి?
3 ఎకరాలు చేసినా కానీ 2 ఎకరాలు.
2 ఎకరాలు చేసారు. సీడ్ ఏంటి అనేది?
Teja.
తేజానా?
Teja చూసి మంచి రావి చెట్టు తండ.
ఎకరా ఆహా, ఎలా ఉన్నాయి తోటలు సైడ్ అన్నా?
తోటలు బాగానే ఉన్నాయి కానీ గిట్టుబాటు అయితే కాదు ఈ రేటుకి. రైతుకు లాస్.
ఎంత ఉండే మినిమం మీకు గిట్టుబాటు ధర ఇది?
మినిమం 20,000 అయితే గిట్టుబాటు అయితే రైతు.
ఓకే అన్నగారు.
ఈ సంవత్సరం కష్టమే, నల్లి ఒకటి వచ్చింది ఇప్పుడు.
ఎన్ని మరి ఎకరానికి ఎన్ని క్వింటాలు రావచ్చు? ఎకరానికి ఎన్ని క్వింటాలు రావచ్చు?
ఎకరానికి 20-25 అయితే.
20-25. ఓకే అన్న, thank you.
వదులు, ఒకసారి వదులు అది.
రోజు మా ఛానల్ చూస్తారా మీరు?
రోజు డైలీ.
అవునా? ఎలా అనిపిస్తుంది మార్కెట్ ఇన్ఫర్మేషన్ మన ఛానల్ మీకు అందించడం? మంచిగా ఉందా లేదా?
మంచిగా ఉండాలి.
ఓకే ఓకే అన్న.
ఇప్పుడు ఆర్సీ నాసిలో.
సో ఇది వచ్చేసి 13,000 రూపాయలు అండి. Teja టైప్ శారికోన్ టైప్ అన్నారు, 13,000 రూపాయలు. సో ఈ తాలు వచ్చేసి ఎంత కొనుగోలు ఒకసారి చెప్తాను. ఒకసారి క్వాలిటీ చూడండి. తాలు 6,200, 6,200 రూపాయలు తాలు. ఈ తాలు Teja తాలు ఇవి. సో అన్న వాళ్ళదే ఈ లాటు కానీ ఆ తాలు కానీ రెండు వచ్చేసి అన్న వాళ్ళదే. ఒకసారి తాలు క్వాలిటీ, కలరు, సైజ్ చూద్దాం. ఆ మిర్చి కూడా క్వాలిటీ, కలరు, సైజ్ చూసినాక అన్న వాళ్ళు మిర్చి ఎంత సాగు చేశారు, ఎక్కడి నుంచి వచ్చారు, ఈ రోజు అన్న వాళ్ళ రేట్ ఎంత అయింది, సీడ్ విత్తనం ఏంటిది మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాము.
ఒకటే రైతు ఇవన్నీ కూడా తాళ్ళు అనేది మొత్తం తాళ్ళు వచ్చినాయి. మరి చూద్దాం. మిర్చి వచ్చేసి ఆ తాలు, ఇది మిర్చి, రెండు ఒకటే పొలంలో అంట.
ఇదే.
ఈ రోజు మార్కెట్ మీరు ఎన్ని బస్తాలు తీసుకొచ్చారు?
69 బస్తాలు.
69 బస్తాలు. మంచి ఎన్ని బస్తాలు?
మంచి 24.
24 బస్తాలు. తాలు?
45.
45 బస్తాలు తాలు మీదేనా?
మాదే.
ఈరోజు 24 బస్తాలు ఎంత అయింది రేటు మంది?
24 బస్తాలకు 48, 14,800 వేసింది.
14,800. తాలు?
తాలు 6,300 వేసింది.
6,300 రూపాయలు. సీడ్ విత్తనం ఏంటిదండి ఇది?
2222.
సెమినర్స్ 2222. ఏ ఊరు మీది?
పాల్వాయి, గుర్రపూడి మండలం.
డిస్టిక్ సూర్యాపేట వచ్చిందా?
కాదు, నల్గొండ.
నల్గొండ డిస్టిక్. ఎలా ఉన్నాయండి మీ చుట్టుపక్కల మిర్చి తోటలు?
ఇక ఇదే పని. ఇగో ఇది వెళ్తే అన్ని 2 ఎకరాలు వేస్తే అవి 46 బస్తాలు అవి అయినాయి, 23, 24 బస్తాలు ఇవి అయినాయి.
అంటే వర్షం ప్రభావం వల్ల అలా జరిగిందా?
వర్ష ప్రభావాలను, మందు ప్రభావాలను, గింజల ప్రభావాలను మాకైతే తెలియదు ఇక. తీసుకొచ్చినాం, కొట్టిన వాళ్ళ మందు లేదు, కొట్టినాం. ఇక మనం వాళ్ళు కొట్టమన్నా కానీ కొట్టినాం అంతే ఇక.
అదేలే. మరి ఎకరానికి ఎన్ని క్వింటాలు తీయచ్చు మనం?
ఎకరానికి దాదాపు పంట ఇవరకు తీసినాం, బాగానే 30 దాకా తీసినాం ఎకరానికి. ఏది తీసినట్టు కాదు, మొత్తానికి అదే వస్తుంది.
26 బస్తాలు ఇవి. ఎన్ని క్వింటాల దాకా రావచ్చా?
అది కూడా వస్తుందో రాదో తెలియదు లాస్ట్ ఇక.
నల్లి ఎన్ని వచ్చినాయి తోటలకి రోగాలు?
నల్లి వచ్చింది.
ఓకే అన్నగారు, thank you. ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్ కొత్త మిర్చి జెండా పాట 16,000 రూపాయలు జెండా పాట చేయడం జరిగింది. సో నిన్నటికి ఈ రోజుకి 400 రూపాయలు జెండా పాటకి పెరిగిందని చెప్పుకోవచ్చు. నిన్న 15,600 రూపాయలు జెండా పాట, కొత్త మిర్చి జెండా పాట. ఈ రోజు 15,000, సారీ, 16,000 రూపాయలు జెండా పాట చేయడం జరిగింది. టుడే ఖమ్మం మిర్చి మార్కెట్ కొత్త మిర్చి జెండా ప్రైస్ 16,000 రూపీస్ జెండా పాట.
ఈరోజు పత్తి ధర అనగా కాటన్ రేటు 7,200 రూపాయలు, కొత్త మిర్చి 16,000 రూపాయలు, ఏసీ మిర్చి 15,200 రూపాయలు ఈరోజు కొనుగోలు చేయడం జరిగింది.
మార్కెట్ అండి. ప్రతిరోజు కూడా ఖమ్మం మిర్చి మార్కెట్లో కొత్త మిర్చి, ఏసీ మిర్చి ధరలు ఎంత పెరుగుతున్నాయి, ఎంత తగ్గుతున్నాయి, ప్రతి ఇన్ఫర్మేషన్ మన ఛానల్ నుండి మీకు అందించబడుతుంది. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, తోటి రైతులు తెలియపరచండి. వాళ్ళు కూడా మిర్చి అమ్ముకోవాలా వద్దా అనేది తెలుసుకుంటారు. Okay bye. వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్, మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి.